జానకి రఘురాం కోసం అని చెప్పి శూలధారణ పూజ చేయడానికి సిద్ధపడుతూ ఉంటే ఇక అప్పుడు చారుకి పద్మ వాళ్ళు నచ్చ చెప్పి, మా అన్నయ్య ప్రాణాలు నువ్వే కాపాడుతానని, పూజ నువ్వే చేస్తానని చెప్పు, అప్పుడు ఎలాగైనా సరే శ్రీను నీకు దగ్గర అవుతాడు అంటూ పద్మ చారుకి చెప్పడంతో చారు జానకి దగ్గరికి వచ్చి, మీరు లేవండి పెద్దమ్మ, నేను ఈ పూజ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జానకి, వద్దులేమ్మా, ఇది చాలా కష్టమైన పూజ అని చెప్పి అంటూ ఉంటుంది. పర్వాలేదు పెద్దమ్మ, ఎంత కష్టమైనా సరే నేను మా పెద్దనాన్న కోసం భరిస్తాను, మా పెద్దనాన్న ప్రాణాల కంటే నాకు ఏది ముఖ్యం కాదు అని చెప్పి చారు అంటూ ఉంటే, మామయ్య మీద ప్రేమతో చేస్తానని అంటుంది కదా అత్తయ్య, నువ్వులే చారుని ఆ పూజ చేయనివ్వు అని చెప్పి శ్రీను కూడా అంటూ ఉంటాడు. చారు అక్కడ కూర్చోబోతూ ఉంటే పంతులు గారు కోనేటిలో స్నానం చేసి రమ్మని చెబుతారు. దాంతో చారు కోనేటిలో స్నానం చేయడం కోసమని వెళ్తుంది. ఇక దిగడానికి చారు ఇబ్బంది పడుతూ ఉంటే, ఏం కాదులేవే, కోనే కోనేటిలో స్నానమే కదా దిగు అంటూ పద్మ వాళ్ళు బలవంతంగా చారుని కోనేటిలోకి దించుతారు. ఇక మూడుసార్లు మునిగిన తర్వాత చారు వచ్చి పూజలో కూర్చుంటుంది. అమ్మ చారు, ఇది ఎంతో కష్టమైన పూజ, చిన్నపిల్లవి నీకేం తెలుసు అని జానకి అంటూ ఉంటే, చిన్నప్పటి నుండి నేను ఎన్ని పూజలు చేయలేదు పెద్దమ్మ, ఆ పూజలాగే ఇది కూడా అని చెప్పి ఇక అలా చారు పట్టుబట్టి మరీ పూజలో కూర్చుంటుంది. పంతులు గారు పూలమాల ఇవ్వడంతో తన మెడలో వేసుకుంటుంది. తర్వాత అఖండ దీపం ఇస్తారు. ఇది చేత పట్టుకోవాలా పంతులు గారు అని చెప్పి అడుగుతూ ఉంటే, కాదమ్మా నెత్తిన పెట్టుకోవాలని పంతులు గారు అంటారు. ఇక దాంతో చారు కోపంగా పద్మ వైపు చూస్తూ ఉంటుంది. ఇక పంతులు గారు చెప్పినట్టే అఖండ దీపాన్ని నెత్తిన పెట్టుకుంటుంది. తర్వాత పంతులు గారు చారుకి బొట్టు కూడా పెడతారు. ఈ అఖండ దీపంతో గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే పూజ అయిపోతుంది అంతే కదా అని చెప్పి చారు లేవబోతూ ఉంటే, అప్పుడేనా అమ్మ, అసలు ఈ పూజలో ముఖ్యమైనది శూలధారణ చేయనే లేదు, అప్పుడే వెళ్ళిపోతే ఎలా అంటూ పంతులు గారు చెబుతూ ఉంటే, ఇటు ఇవ్వండి పంతులు గారు, ఈ శూలాన్ని ఏం చేయాలి, ఒక చేత్తో దీపాన్ని ఒక చేత్తో శూలాన్ని పట్టుకోవాలా అని చెప్పి అంటూ ఉంటుంది. కాదమ్మా, నాలుకతో పట్టుకోవాలి అని పంతులు గారు అనగానే, నాలుక మడత పెట్టినా కూడా ఇది ఆగదు కదా పంతులు గారు, మరి నాలుకతో దీన్ని ఎలా పట్టుకుంటారని చెప్పి చారు అంటూ ఉంటే, నాలుకకు గుచ్చుకోవాలని పంతులు గారు అంటారు. ఏంటేంటి నాలుకకు దీన్ని గుచ్చుకోవాలా, పూజ చేయాలన్నారు కానీ ఇదంతా ముందు చెప్పలేదు కదా అని చారు అంటూ ఉంటుంది. మా అత్తయ్యకు శూలాన్ని గుచ్చండి, నేను పూజ పూర్తి చేస్తానని అంటూ ఉంటే, లేదమ్మా, ఎవరైతే పూజ మొదలు పెడతారో వాళ్ళే పూజ మొత్తాన్ని పూర్తి చేయాలి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు.
ఇక దాంతో చారు పద్మ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అసలు ఏంటి చారు నువ్వు, మా మామయ్య అంటే నిజంగా నీకు ప్రేమ ఉందా లేదా? శూలం గుచ్చుకోవడానికి అంతలా ఆలోచిస్తున్నావేంటి? అందుకే మీ అత్తయ్య ముందుగా ఈ పూజ కష్టమని చెప్పకపోయినా మా అత్తయ్య నీతో ముందుగానే చెప్పింది అని శ్రీను అంటూ ఉంటాడు. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు చారు, నేను పూజను పూర్తి చేస్తాను, నువ్వు లే అంటూ జానకి అంటూ ఉంటే, అమ్మ అలా కుదరదమ్మా, ముందు ఎవరైతే పూజను మొదలు పెడతారో వాళ్ళే చివరి వరకు కూడా పూజను పూర్తి చేయాలి. లేకపోతే ఏ మనిషి కోసమైతే మీరు ఈ పూజ చేయాలని అనుకుంటున్నారో ఆ మనిషి ప్రాణాలు ప్రమాదంలో పడతాయి అని చెప్పి పంతులు గారు హెచ్చరించడంతో, అలా అయితే మా మామయ్యకి ఏమీ కాకూడదు, నువ్వే పూజను పూర్తి చేయని చెప్పి శ్రీను అంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మి కూడా, అవును నాన్న ప్రాణానికి ఏమీ కాకూడదు చారు, నువ్వే పూజను పూర్తి చేయని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా శ్రీను బలవంతంగా నువ్వు గుచ్చుకుంటావా నేను గుచ్చుకోనా అంటూ ఆ శూలాన్ని చారు నాలుకకు బలవంతంగా గుచ్చుతాడు. ఇక చారుకి రక్తం కారుతూ ఉంటుంది. ఇక పూజను నువ్వే పూర్తి చేయాలంటూ శ్రీను బలవంతం పెట్టడంతో చారు చేసేదేం లేక అలా తల మీద అఖండ దీపాన్ని పెట్టుకొని నాలుకకు శూలాన్ని గుచ్చుకొని గుడి చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక జానకి దేవుణ్ణి వేడుకుంటూ, ఆయనకు ఏమీ కాకూడదు స్వామి, ఆయన లేని లోకాన్ని నేను ఊహించుకోలేను, ఇన్ని రోజులు ఆయనే లోకంగా బతికాను, నువ్వు ఆయనను తీసుకెళ్ళిపోవాలనుకుంటే ఆయనతో పాటు నన్ను కూడా తీసుకెళ్ళిపో అని చెప్పి జానకి దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. మరోవైపు స్వామీజీ రఘురాం నోట్లో పసరు మందుని పోస్తూ ఉంటే ఆద్య శివరాం ఇద్దరు కూడా చాలా బాధపడిపోతూ ఉంటారు. మరోవైపు చారు అఖండ దీపం మోస్తూ అలా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నంతసేపు శ్రీను వేప మండలతో చారుని కొడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.